హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Welcome back to Devi vlogs. నేను ఈరోజు ఈ వీడియోలో మా అమ్మాయి స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటాననేది వీడియోగా షేర్ చేస్తున్నాను. నేను మార్నింగ్ మా అమ్మాయి లంచ్ బాక్స్లోకి ఎగ్ ఫ్రై చేసి పెట్టానండి. తర్వాత నేను ఇక్కడ ఆకాకరకాయ ఫ్రై చేస్తున్నాను, అలాగే అరటికాయని పులుసు పెడుతున్నాను. చాలామంది ఆడవాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏం కావాలో చూస్తారు, అలాగే వాళ్ళందరికీ కావాల్సినవన్నీ వండి పెడతారు. కానీ వాళ్ళకి ఇష్టమైంది వాళ్ళు వండుకోవడం చాలా తక్కువగా జరుగుతుంది. ఆడవాళ్ళందరూ తమ గురించి కూడా తమ కేర్ తీసుకోవాలి. ఎందుకంటే పొద్దున్న లేస్తే ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే ఏ పని జరగదు. ఇంట్లో ఉండే వాళ్ళందరూ హెల్ప్ చేసినా కూడా ఎక్కడో లోటు జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ నేను జీలకర్ర, వాము, సోంపు లైట్గా వేయించి ఆ పౌడర్ని డబ్బాలో స్టోర్ చేసుకున్నానండి. అప్పుడప్పుడు ఇది తాగడం వల్ల మన డైజెషన్ చాలా బాగుంటుంది. నేను రీసెంట్గా ఒక వీడియోలో రాజీవ్ దీక్షిత్ గారు చెప్తుండగా విన్నానండి, డైజెషన్ బాగుంటే దాదాపు 60% రోగాలు మన దరిచేరవు. వాటర్ ఎక్కువగా తాగడంతో పాటు అప్పుడప్పుడు ఇలాంటి కషాయాలు లాంటివి తాగడం వల్ల పొట్టెప్పుడు క్లీన్గా ఉంటుంది. రీసెంట్గా నేను రాజీవ్ దీక్షిత్ గారి వీడియోలు ఎక్కువగా వినడం జరిగింది. ఆయన ఎప్పుడో సంవత్సరాల క్రితమే ఎలాంటి పాత్రలు వాడాలి, మన ఒంట్లో ఉండే త్రిదోషాలని ఎలా బ్యాలెన్సింగ్ చేయాలి అనే వాటి మీద చాలా మంచి వీడియోలు ఉన్నాయండి. మీరు ఇప్పుడు దాకా వినకపోతే ఒకసారి వినండి. కర్రీ అయితే ఉడుకుతుందండి. నేను వర్షం పడుతుంది కదా అని ఇలా బయటకు వచ్చి కూర్చున్నాను. ఈరోజు నేను వండుతున్న కూరల్లో ఆకాకరకాయ అనేది కేవలం నా కోసమే నేను వండుకుంటున్నానండి. మా ఇంట్లో మా అమ్మాయి తినదు, మా హస్బెండ్ కూడా ఆకాకరకాయ తినరు. నేను వాళ్ళ కోసం సపరేట్గా కర్రీస్ వండానండి. ఆకాకరకాయని మసాలా వేసి పులుసు కింద చేసుకోవచ్చు, నువ్వులు వేసి ఇగురుగా కూడా చేయొచ్చు. ఇక్కడ నేను ఫ్రై చేస్తున్నాను. పుట్నాలు, వెల్లుల్లిపాయి, కారం, కొంచెం జీలకర్ర దంచి ఈ ఫ్రై బాగా మగ్గిన తర్వాత లాస్ట్లో యాడ్ చేయాలి. అయితే ఇక్కడ ఆకాకరకాయలు బాగా ఎక్కువగా ముదిరిపోయాయండి. నేను గింజలతో సహా కట్ చేశాను కాబట్టి మగ్గడానికి కాస్త టైం పడుతుంది. ఒకవేళ ముక్క ఎక్కువగా గట్టిగా ఉందనిపిస్తే ఆ ప్లేట్ పెడతాం కదండి మూత, ఆ మూత మీద కొంచెం వాటర్ పోస్తే మాడకుండా మెల్లగా ఒక్కో డ్రాప్ ఆవిరి కింద పడి మనకి మెత్తగా మగ్గుతుంది.
నాకు గ్యాస్ స్టవ్ మీద వండుతున్నప్పుడు ఏదైనా ఉంటే అసలు వంట చేయడం చాలా కష్టంగా అనిపిస్తుందండి. సో నేను ఒక పక్కన వంట చేస్తూనే గ్యాస్ తుడుస్తూ ఉన్నాను. కొంచెం మనం తాలింపు వేసినప్పుడు అప్పుడు కొంచెం ఆయిల్ డ్రాప్స్ కానీ ఏదైనా చిన్న కింద పడుతూ ఉంటుంది కదా, మనం స్పాంజ్ స్క్రబ్బర్ లాంటి దాంతో దాన్ని తుడిస్తే వెంటనే పోతుంది, మనకి ఎక్కువగా శ్రమ అనిపించదు. కూరలు అయితే మగ్గుతున్నాయి కదండి. నేను ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను. నేనైతే ఇప్పుడు ఇక్కడ సోక్ ఆప్షన్లో పెడుతున్నానండి. నాకు కర్రీస్ అయిపోయే టైంకి వాషింగ్ మోడ్లోకి వెళ్తుంది. నేను పనంతా పూర్తి చేసుకునేసరికి కరెక్ట్గా బట్టలు కూడా అయిపోయి ఉంటాయండి. వెంటనే ఆరేసేయచ్చు. అరటికాయ పులుసు పెట్టేటప్పుడు అందులో ఒక వంకాయని కూడా యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పులుసు కూడా మనకి చిక్కగా వస్తుంది. నేను చెప్పినట్టు ఇక్కడ ముక్క కొంచెం గట్టిగా ఉండడంతో నేను కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను ప్లేట్ మీద. లాస్ట్లో పౌడర్ని కూడా యాడ్ చేస్తే కర్రీ అయిపోతుంది. నేను ఆల్రెడీ రైస్ కూడా వండి పెట్టేశానండి.
మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ చెక్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.